Agriculture department.
మిగతా వాళ్ళకి ఓటీపీ రావట్లేదు సార్. ఇంకా ముగ్గురు ఉన్నారు, చేస్తాను. ఒకటైంది సార్.
ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ గుడ్ మార్నింగ్. ఇక్కడికి విచ్చేసిన పెద్దలకి, సర్పంచ్లకి, ఆ, మా ఎంపీడీఓ సార్కి, ఏఆర్డి గారికి, మేడం సూపర్వైజర్ గారికి, అందరికీ.
అందరికీ నమస్కారం. వాకాడు మండలంలో మనం పదిహేడు పద్దెనిమిది అంటే నిన్న ఈరోజు ఈ సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ గురించి రెండు రోజులు శిక్షణా కార్యక్రమం ఏర్పాటు జరిగింది. ఈ శిక్షణలో మండలంలోని పంతొమ్మిది గ్రామాల సర్పంచులు, అదేవిధంగా సచివాలయ సిబ్బంది అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇరవై నలభై ఏడు నాటికి మనకి స్వాతంత్రం వచ్చి వంద సంవత్సరాలు అవుతున్న సందర్భంగా ఈ ట్వంటీ ఫార్టీ సెవెన్కి ప్రభుత్వం వారు, రాష్ట్ర ప్రభుత్వం కానీ అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం కొన్ని లక్ష్యాలు నిర్దేశించింది. ఆ లక్ష్యాల్ని మనం లోకల్గా ఉండే వనరుల ద్వారా ఏ విధంగా సమన్వయపరుచుకొని ప్రతి ఒక్కరు కూడా కనీస అవసరాలైనటువంటి తాగునీరు, అదేవిధంగా గృహాలు కానీ, సామాజిక భద్రత కానీ ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని మనం లోకల్గా ఉన్నటువంటి పరిస్థితుల్ని అనుసంధానం చేసుకుంటూ అభివృద్ధి పదంలో ముందుకు సాగాలనే ఉద్దేశంతో ఈ రెండు రోజుల శిక్షణ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరు కూడా ముందుకు వచ్చి ఈ కార్యక్రమాన్ని బాగా అర్థం చేసుకొని అక్కడ ఉన్నటువంటి పరిస్థితిలో మనకి కావాల్సినటువంటి ఏదైతే వనరులు ఉన్నాయో ఆ వనరుల నుంచి ఆదాయాన్ని పెంపొందించుకుంటూ అదేవిధంగా దీర్ఘకాలికంగా ఆ గ్రామాన్ని అభివృద్ధి పదంలో నడుపుకోవడానికి కావాల్సినటువంటి ఏర్పాట్లను చేసుకోవాల్సిందిగా సభ్యులందరికీ, సర్పంచులకి, అదేవిధంగా సచివాలయ సిబ్బంది అందరికీ కూడా సూచనలు ఇవ్వడం జరిగింది. ఈ సూచనల్ని తప్పకుండా పాటించుకుంటూ ఉంటే మన ప్రభుత్వం అయితే ఏదైతే లక్ష్యం నిర్దేశించిందో ఆ లక్ష్యాన్ని ఛేదించడం పెద్ద కష్టమైతే ఏం కాదు. మా మండలంలో సుశిక్షితులైనటువంటి సిబ్బంది ఉన్నారు. అంకుటింత దీక్షతో ప్రతి ఒక్కరూ ఎంతో సామాజిక స్పృహ కలిగి పనిచేయడానికి సిద్ధంగా ఉన్నారు. వా మా టీం పెట్టుకొని ఈ లక్ష్యాన్ని ప్రభుత్వం వారు ఏదైతే ఈ లక్ష్యం నిర్ణయించి నిర్దేశించారో ఈ లక్ష్యాన్ని సాధించడానికి మేమందరం కూడా టీమ్గా ముందుకెళ్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాం.